హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. స్కిప్ అయితే చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకున్నారంటే చూస్తున్నారు కదా, న్యాచురల్గా బ్లాక్ కలర్ అనేది మనకి హెయిర్కి అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ ప్రిపరేషన్ అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కూడా మనకి గోరింటాకు అనేది పచ్చిది దొరుకుతుంది కదా. ఈ రెమెడీ కోసం పచ్చి గోరింటాకు మాత్రమే తీసుకోవాలి. హెన్నా పౌడర్స్ అని షాప్స్లో అమ్మేటివి మాత్రం మీరు తెచ్చి హెయిర్కి అప్లై చేసుకున్నారు అంటే బెస్ట్ రిజల్ట్ అయితే రాదు. నేను చెప్పినట్టుగా మంచి రిజల్ట్ అయితే రాదు. సో నేనైతే ఇక్కడ పచ్చి గోరింటాకు తీసుకున్నానండి. చూస్తూ ఉన్నారు కదా, ఇది కొంచెం వాడిపోయింది. టూ డేస్ అయిందనమాట నేను తెచ్చిపెట్టి. సో ఇప్పుడైతే నాకు టైం కుదిరింది. సో నేను అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. గోరింటాకులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి నిమ్మకాయ జ్యూస్ పిండి మెత్తగా ఈ విధంగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను అనమాట. మీకు బెస్ట్ రిజల్ట్ రావాలి అని అంటే పచ్చి గోరింటాకే తీసుకోండి. ఎంత తెల్ల జుట్టు అయినా కూడా నేను ముందు చూపించినట్టుగా నల్లగా జుట్టు అనేది మారిపోతుంది అనమాట. షాప్స్లో దొరికే కెమికల్స్ బేస్డ్ ఉన్న డైలు అయితే హెయిర్కి అప్లై చేయొద్దు. దానివల్ల అయితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. అంటే కళ్ళు మంటలు, స్కాల్ప్ ఇరిటేషన్ అలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో వచ్చేసి ఈ గోరింటాకులో నేనైతే ఇండిగో పౌడర్ని అయితే మిక్స్ చేస్తున్నాను. ఇండిగో పౌడర్ అనేది మీకు కనుక కావాలి అంటే కామెంట్లో నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆ ఇండిగో పౌడర్ లింక్ అనేది నేను ఇస్తాను. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకున్న ఈ హెన్నా గోరింటాకు ప్లస్ ఇండిగో పౌడర్ మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే నేను స్కాల్ప్కి అంతా కూడా అప్లై చేస్తూ ఉన్నాను. రూట్ టచ్అప్ ఇవ్వాలండి, హెయిర్కి మాత్రమే కాదు, ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉందో అక్కడంతా కూడా నీట్గా నేను పాయలు పాయలుగా తీసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఏ విధంగా మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి అనేది. రూట్ ఫాలికల్స్ కాడి నుంచి స్కాల్ప్కి కంప్లీట్గా టచ్అప్ ఇవ్వాలి, ఓకేనా? మీరు చేతికి గ్లౌజెస్ వేసుకోండి. నేను మీకు చూపించడం కొరకు ఎంత బ్లాక్నెస్ వస్తుంది చేతులకి కూడా అనేసి చూపించడం కొరకు నేను న్యాచురల్గా చేతితో గబగబా అయితే హెయిర్కి అప్లై చేస్తూ ఉన్నాను. సో మీరు కనుక అప్లై చేసుకునేటప్పుడు ఈ విధంగా హెయిర్కి అయితే మర్చిపోకుండా గ్లౌజెస్ వేసుకోండి. మరి ఈ ప్యాక్ అనేది మన మీద పడినప్పుడు అంటే షోల్డర్స్ దగ్గర కానీ స్కిన్ మీద పడ్డప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్ కలర్ వస్తుంది. సో ఏదన్నా క్లాత్ వేసుకోండి, డార్క్ కలర్ క్లాత్ అనేది కంప్లీట్గా కవర్ చేసేసుకొని అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోండి. సో it ఇట్లా నీట్గా పాయలు పాయలు తీసేసి ప్రతి లేయర్ లేయర్గా తీసేసుకొని ప్రతి లేయర్కి ప్యాక్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసి దీన్ని ఖచ్చితంగా కనీసము ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఆరబెట్టేసేయాలి. పక్కన పెట్టడం అంటే డ్రై అవ్వనివ్వాలి. మరీ పూర్తిగా చెక్కులు కట్టేదాకా ఉంచొద్దు, మళ్ళీ అది కూడా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ ఆ హెయిర్లో ఇరుక్కుపోతుంది, అంటే పచ్చాకు కాబట్టి.
హెయిర్కి మొత్తం కంప్లీట్గా ముచ్చిన గుంతన స్కాల్ప్కి హెయిర్కి మొత్తం దీన్ని అప్లై చేసేయాలి. ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉందో అంతా కూడా బ్లాక్ కలర్లోకి మారిపోతుంది అనమాట. సో చూస్తూ ఉన్నారు కదా, నేనైతే హెయిర్కి కంప్లీట్గా అప్లై చేసేసాను. ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇంకా లాస్ట్లో ఫైనల్ టచ్ ఏంటంటే కొంచెం ప్రెషర్ ఇస్తూ మనకి హెయిర్ పైన స్కాల్ప్ అంతా కూడా మనం అప్లై చేసుకోవాలి ఇంకొక లేయర్ మాదిరిగా. అప్పుడు మనకి ఎక్కడైనా కూడా ఈ హెయిర్కి పట్టలేదనుకోండి, ఖచ్చితంగా మనం ప్రెషర్ పెట్టి అప్లై చేస్తున్నప్పుడు పడుతుందన్నమాట. మరి ముఖ్యంగా చెవులు భాగంలో, నుదురు భాగంలో ఇది కొద్దిగా ఎక్కువ తిక్కుగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలామందికి కూడా ఆ క్యాజువల్గా అక్కడే ఉంటుందన్నమాట వైట్ హెయిర్ అనేది. సో నేను ఒక గంట తర్వాత వాష్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత డార్క్ బ్లాక్ వచ్చిందో. జస్ట్ నార్మల్ గోరింటాకు ఇండిగో పౌడర్ హెయిర్కి అప్లై చేశాను అంతే, చాలా బ్లాక్ కలర్ అయితే హెయిర్కి వచ్చింది. సో ఇంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో కాబట్టి కెమికల్ బేస్డ్ షాంపూ షాంపూలు కానీ డైలు కానీ షాప్లో దొరికేటి ఏవి కూడా ఇన్స్టెంట్గా తెచ్చుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవద్దు. ఇలాంటి రెమెడీస్ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి ఇలా చేస్తుండండి, వైట్ హెయిర్ అంతా కూడా తగ్గిపోతుంది. So thank you for watching this video.